నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మామిడి తోటలో అంతర పంటగా కరివేపాకు సాగు చేస్తూ లాభదాయకమైన ఆదాయాన్ని పొందుతున్న నిజామాబాద్ జిల్లాకు చెందిన రైతు విజయగాథతో పాటు తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారిగా యాసంగిలో పత్తి సాగు చేసి సత్ఫలితాలు సాధిస్తున్న మంచిర్యాల జిల్లా రైతుల అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. వరికి గడ్డుకాలం రావటంతో రైతులు సరికొత్తగా ముందుకు సాగుతున్నారు. ప్రయోగాత్మకంగా విభిన్న రకాల పంటలను సాగు చేస్తూ లాభాలను గడిస్తున్నారు. ఇక మంచిర్యాల జిల్లా రైతులు మాత్రం విభిన్న పద్ధతులను అనుసరించి సేద్యంలో ముందుకు సాగుతున్నారు. సాధారణంగా తెలంగాణ రాష్ట్రంలో వానాకాలం పంటగా పత్తి సాగు జరుగుతుంది. కానీ ఈ జిల్లా రైతులు మాత్రం గతంలో ఎవరూ పాటించని, ఎన్నడూ చూడని విధంగా యాసంగిలో పత్తి సాగు చేపట్టారు. సాగులో సత్ఫలితాలను సాధిస్తూ లాభాలు అందిపుచ్చుకుంటున్నారు.
వర్షాధారంగా సాగయ్యే పత్తి పంటను మంచిర్యాల జిల్లా రైతులు రాష్ట్రంలోనే తొలిసారిగా యాసంగిలో సాగు చేసి సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఈ ఏడాది మార్కెట్లోనూ డిమాండ్ ఉండడంతో పత్తి సాగు రైతులకు కలిసొస్తోంది. ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో మాత్రమే పత్తిని యాసంగి పంటగా పండిస్తుంటారు. అయితే ఈ ఏడు రాష్ట్ర ప్రభుత్వం వరికి ప్రత్యామ్నాయంగా ఇతర పంటలు పండించాలని కుండబద్దలు కొట్టి చెప్పడంతో జిల్లా రైతులు ఇలా వినూత్నంగా ఆలోచించి యాసంగి పత్తి సాగుకు శ్రీకారం చుట్టారు. లాభాల బాటలో నడుస్తూ ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలోని కోటపల్లి, చెన్నూరు, భీమారం, జైపూర్, మందమర్రి మండలాల్లో వరి పంటకు ప్రత్యామ్నాయంగా యాసంగి పత్తి సాగు చేస్తున్నారు సాగుదారులు. జిల్లా వ్యాప్తంగా సుమారు నలభై వేల ఎకరాల్లో ఈ యాసంగి పత్తిని రైతులు సాగు చేస్తుండగా ఒక్క చెన్నూరు నియోజకవర్గంలోనే సుమారు ముప్పై వేల ఎకరాల్లో పత్తి సాగులో ఉంది. తొలి ప్రయత్నం ఫలించి పత్తి ఏపుగా పెరగటమే కాకుండా కాయ నాణ్యత బాగుందని రైతులు తెలిపారు. యాసంగి పత్తి సాగు ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉందని, ఎకరాకి ఏడు నుంచి ఎనిమిది క్వింటాళ్ల పత్తి దిగుబడి వచ్చే అవకాశం ఉందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. యాసంగిలో పత్తి సాగు లాభమేనని అంటున్నారు.
నేను అటు గుంటూరు, నెల్లూరు ఏరియాలో సమ్మర్ కాటన్ చూశాను. దానివల్ల ఏంటంటే సమ్మర్లో కాటన్ వేస్తే బాగుంటుందని ఆలోచన కొద్దీ ఇక్కడ మా ఏఓ మహేందర్ గారు దాని సలహా తీసుకొని కూడా సార్ ఇట్లా వేస్తే బాగుంటుందని అడిగి వేయడం జరిగింది. దీంతో ఏంటంటే మనం నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ మిగతా రైతులకు మనం ఒక ఆదర్శంగా నిలవచ్చు.
ఆ ఉద్దేశం కొద్దీ ఈసారి మనకు ఎంతైనా పర్లేదు అని వేస్తే బాగుంటుంది. మిగతా రైతులకు మెయిన్ ఆదర్శం. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో అందరూ వరి వరి ప్రతిసారి వరేసుడు, రోగాలు ఎక్కువై ఇబ్బంది. అయితే పంట మార్పిడి ఒక రకంగా జరుగుతున్న ఉద్దేశం కొద్దీ ఈ కాటన్ రెండు ఎకరాల కాటన్ వేయడం జరిగింది. కోర్ సీడ్ వాళ్ళది స్టాలిన్ మాటను వేయడం జరిగింది. ఇప్పటి వరకు అయితే మంచి అంటే ఇక్కడ నడుల వంటి పత్తి పెరగడం జరిగింది. ఆ చెట్టుకు వచ్చేసి నలభై నుండి ముప్పై ఐదు నుండి నలభై కాయలు ఉన్నాయి. సార్ వాళ్ళు కూడా అంటున్నారు అంటే ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాల వరకు రావచ్చు అని. ఇప్పుడున్న రేట్ ప్రకారం చూసుకుంటే ఎకరానికి ఒక ఎనిమిది క్వింటాలు వేసుకున్నా కూడా రెండు ఎకరాలకు పదహారు క్వింటాలు అంటే దాదాపు ఒక లక్ష అరవై వేల దాకా అట్లా మనకు బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఇక దీని ఖర్చు చూసుకుంటే మామూలుగా వర్షాకాలం కంటే కొంచెం తక్కువనే ఖర్చు ఉంది. ఒక మనకు ఆల్రెడీ అది చౌక భూమి కాబట్టి బోర్ ఉంది, ఆ వాటర్ ఇస్తున్నాం. ఇక మీ కూలీలు అవన్నీ కలుపుకుంటే మొత్తానికి మందులు స్ప్రేలు అన్నీ కలుపుకుంటే ఒక ఎకరానికి ముప్పై వేల వరకు ఖర్చు వస్తుంది.
ఎండాకాలంలో పండించే పత్తిని యాసంగి పత్తి అని పిలుస్తారు. తెలంగాణలో అలా ఎండాకాలంలో యాసంగి పత్తిని వేయటం రాష్ట్రంలోనే ఇదే తొలిసారి. ఈ ప్రయత్నం హర్షించదగ్గదేనని జిల్లా వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు రైతులను అభినందిస్తున్నారు. పొలాలను స్వయంగా సందర్శించి పంట తీరును పరిశీలించారు. రైతులకు పలు సలహాలు, సూచనలు అందించి సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఈ ఏడు యాసంగి పత్తి సాగు బాగుందని, రైతులకు లాభదాయకంగా ఉంటుందని అధికారులు ఆశాభావం వ్యక్తం చేశారు.
నేను పత్తి ఎత్తే కొంతమంది రైతులకు నా పంటను చూసి నాకు లాభం వస్తే కొంతమంది రైతులు మళ్ళా వచ్చే సంవత్సరం కూడా పత్తి వేయాలని నేను ఆలోచనతోటి వేసడం జరిగింది. పత్తి నేను వేసినందుకు ఒక్కొక్క చెట్టుకు ఇరవై ఐదు ముప్పై కాయలు పడడం జరిగింది. ఈ పత్తి కూడా ఏడు క్వింటాలు ఎనిమిది క్వింటాలము వెళ్ళే ఓపెన్ కూడా ఉన్నది. నాకు పత్తి వేసినందుకు కూడా ఈ భూమికి పత్తి పరిణామం మంచిగా కనిపిస్తుందని నా పొలానికి అయ్యే ఖర్చు ఒక్కొక్క ఎకరానికి పది నుంచి పదిహేను మంది కైకిలు జరిగినాయి. మందుల ఖర్చు, తర్వాత ఈ కూళ్ళ ఖర్చు ఒక ఎకరానికి ముప్పై వేలు ఖర్చు వచ్చడం జరిగింది.
యాసంగి పత్తి సాగులో చీడపీడల సమస్యలు చాలా తక్కువగా ఉంటాయని వ్యవసాయ అధికారులు తెలిపారు. అయితే కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుని సాగులో మెళకువలను పాటిస్తే అధిక దిగుబడితో పాటు చక్కటి లాభాలను ఆర్జించే అవకాశాలు ఉన్నాయన్నారు.
ఏసంగిలో ఈ సంవత్సరము కొంత సమ్మర్ కాటన్ వేయడం జరిగింది. కొంతమంది రైతు సోదరులు వ్యవసాయ శాఖ మరియు కేవీకే సైంటిస్టుల సహకారంతో వాళ్ళు ఈ యొక్క ఈ ఎండాకాలము పత్తి పంటను సాగు చేస్తున్నారు రైతులు. ఈ పరిశీలనలో మన దగ్గర ఒక్కొక్క చెట్టుకు ఇరవై నుంచి ముప్పై కాయల వరకు ఉన్నాయి. ఆవరేజ్గా చూసుకున్నట్లయితే మనకు ఇరవై ఆరు కాయలు ఉన్నాయి. దిగుబడి సరాసరి చూసుకున్నట్లయితే ఏడు నుంచి ఎనిమిది క్వింటాలు వచ్చే ఆస్కారం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలాగైతే క్రాప్ డైవర్సిఫికేషన్ ప్రోగ్రాంలో మేము ఈ ఏసంగిలో మా యొక్క వ్యవసాయ శాఖ ద్వారా మేము పంట మార్పిడి కోసము తిరిగినప్పుడు ఇది ఈ పంట వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది రైతులకు సూచించడం జరిగింది. దీనిలో భాగంగానే మన రైతు సోదరులు కొందరు స్వతహాగా ముందుకొచ్చి ఈ యొక్క సమ్మర్ కాటన్ను వేసుకోవడం జరిగింది. దీనివల్ల మనకు రైతులకు ఈ వరి పంట కంటే చాలా లాభమే ఉందని రైతు సోదరులు కూడా అనడం జరుగుతుంది.
రానున్న యాసంగిలో పత్తి సాగు చేయాలని ఆసక్తి చూపే రైతులు డిసెంబర్లో విత్తనాలు వేస్తే దిగుబడి మరింత పెరుగుతుందని అధికారులు తెలిపారు.